ట్రీట్మెంట్ అది బాగా ఇప్పించారు సార్ మన అది జొరగూడదమ్మ జరిగింది అది నేను బాధపడుతున్నా దొరకకుండా ఉండాల్సిన ఎన్నిసార్లు వచ్చావు మనం ఎంతో ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చింది సార్ హస్బెండ్ ట్వంటీ ఇయర్స్ అయింది ఎప్పుడు ఏకాదుసుకొస్తారో ఇప్పుడు ఏకాదశి దర్శనం అవుతుంది ఈసారి తగ్గిట్లో ఉన్నాను సార్ ఓ పది మంది తర్వాత మేమే లైన్లోనే మేము ఎలాగ కూడా కాళ్ళు వాళ్ళే చేతిన అలా చూసుకుంటూ నూర్లో పడేదినాడు పడేస్తే ఉండేటప్పుడు చాలా హ్యాపీగా వెళ్ళేవాళ్ళు నేను ఒక పని చేస్తున్నా మనిషికి ఒక లక్ష రూపాయలు ఇమ్మంటాను సరిపోతుందా మెడికల్ మెడికల్ ఖర్చులు మీరు ఏం పెట్టక్కర్లా మీరు ఖర్చులకు కూడా అన్నీ చేసి దర్శనం చేయించి ఒక లక్ష రూపాయల నుంచి పంపిస్తాం మీరు వెళ్ళండి అందరికి రెండు కాదు ఆ అమ్మాయికి ఒక పని చేస్తాను అలాంటి కేసులన్నీ మీరు రాసి ఇవ్వండి ఎంతమంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ అమ్మాయి ఒకటే సిక్కుంది ఒకటి వైపు ఎంతమంది ఉంటారు మొత్తం వాళ్ళు ఇద్దరు వీళ్ళిద్దరికి మూడు లక్షలు ఇస్తాం వాళ్ళు అక్కడ పోయినా కూడా హాస్పిటల్ అన్ని చూపించుకోవడానికి వీళ్ళందరికీ ఒక లక్ష రూపాయలు పంపిస్తాం దర్శనం కూడా చేసి పంపిస్తాం సాయంత్రానికి కొంచెం మళ్ళీ ఇవన్నీ చేసి మీరు రేపు వెళ్ళిపోయి ఎంఆర్ఐ నార్మల్గా ఉన్నా రేపు నడవడానికి మూమెంట్కి సహకరించడుగా ఏం చేయాలో చేయండి ఫిజియోథెరఫీ అవన్నీ చేయండి అవన్నీ చేసి సర్చ్ చేయండి అంటే దర్శనం చేసుకోవాలంటున్నారు కదా కదమ్మా ఎప్పుడు చేసుకుంటా దర్శనం రేపు చేసుకుంటావా అందుకే రేపే చేపిస్తానన్నా ఆవిడ నడవాలి కాబట్టి అందుకే నేను కొంచెం ఫిజియోథెరఫీ చేయించినాం వీల్ చైర్ సపోర్ట్ కూడా ఇవ్వడం చేయమంటా ఓకే మా ధైర్యం కూడా చెప్పారు ఇద్దరికి చిరైదు దశలు ఇచ్చి ఆవిడికి విడికి అవన్నీ చేసి పంపించండి క్యూరైద చిరైదు దశలు ఇవ్వండి కడొందరి లక్ష రూపాయలు ధైర్యంగా అన్నీ చేస్తారమ్మా ధైర్యంగా ఉండు తల్లి ధైర్యంగా ఉండి పడుకోను ధైర్యంగా ఉండు అన్నీ చేస్తారు అందరూ పొంగినరులైనా మీ ఇక్కడ ఎట్లంది మా ఇప్పుడు ఓకేనా ధైర్యంగా ఏం కాదు నేను అన్ని మా ధైర్యంగా ఉండి దర్శనం చేసుకోపిస్తాట్లమ్మ ఎన్నో ఎన్నోసారి వచ్చారు మీరు ఫస్ట్ టైం సార్ అందరు చూస్తారు నేను చూడలేను మా వాళ్ళు తీసుకో అది పాత్ర పెట్టారు వీళ్ళు కూడా దాన్ని ఫాలో అయ్యారు తప్పు చేశారు నాకు అదే బాధ ఉంది నేను కరెక్ట్ చేస్తాను చేద్దాం చేద్దాం నేను చేస్తానమ్మా ధైర్యం చాలా బాధపడుతున్నా అన్ని దర్శనం చేపించి పంపిస్తాను అన్ని రేపే చేయించుకో